కర్నూలు నగరంలోని కోట్ల సర్కిల్ ప్రాంతం నీలకోటేశ్వర స్వామి ఆలయం వద్ద మంగళవారం కల్లూరు ఎస్టేట్ ఓం శ్రీ విరాట్ విశ్వకర్మ యువజన సంఘం ఆధ్వర్యంలో కాలినడకన శ్రీశైలం వెళ్తున్న శివ భక్తులకు రెండు రోజుల పాటు అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సెక్రటరీ వెంకటాచారి, గౌరవ అధ్యక్షులు శ్రీకాంత్ ఆచార్యులు మాట్లాడారు. గత శివరాత్రిని పురస్కరించుకుని గార్గేయ ప్రాంతంలో కాలినడకన వెళ్తున్న శివస్వాములకు భక్తులకు మజ్జిగ పంపిణీ చేసినట్లు చెప్పారు. అదేవిధంగా నేడు ఉగాది పండుగ సందర్భంగా శ్రీశైలంకు కాలినడకతో వెళ్తున్న శివ భక్తులకు గత సోమవారం తెల్లవారుజాము నుండి దాతల సహకారంతో అన్న వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. ఇందులో భాగంగా ఒక్కొక్క రోజుకు సుమారు మూడు వేల మందికి అన్న వితరణ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కార్యక్రమానికి సహకరించిన నీలకంఠేశ్వర స్వామి కమిటీ పూజారి గురుకుల స్వామి దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. పూజారి గురుకుల స్వామి మాట్లాడుతూ ఓం శ్రీ విరాట్ విశ్వకర్మ సంఘం నాయకులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు Praveen Kumar Achari, president Shekhar Achari, general secretary Venkateswarlu Achari, కోశాధికారి మహేష్ ఆచారి, వైస్ ప్రెసిడెంట్ మధు ఆచారి, సంఘం సభ్యులు మురళి, వీరేష్, వెంకటేష్, ఎల్లయ్య, బాబు, రవి, నవీన్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ విరాట్ విశ్వకర్మ యువజన సంఘం ఆధ్వర్యంలో గత కొంతకాలంగా శ్రీశైలం వెళ్ళే భక్తులకు, శివరాత్రికి వెళ్ళే భక్తులకు కూడా మేము మధ్య కార్యక్రమం పంపిణీ అవన్నీ చేసినాము. అదేవిధంగా ఈ ఉగాదికి కర్ణాటక నుంచి ఎంతోమంది భక్తులు వెళ్ళే కర్ణాటక భక్తులకు అన్నదాన కార్యక్రమం గత రోజు నుంచి ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల సమయం నుండి రెండు రోజుల పాటు ఈరోజు రాత్రి దాకా భోజన కార్యక్రమం పంపిణీ చేయాలని చెప్పేసి నిర్విఘ్నంగా అనుకున్నాము. అది సంతోషకరంగా జరిగింది. కాబట్టి అందరి ఆశీర్వాదంతో మాకు ఇలా జరిగే జరగాలని అందరి కృపాకటాక్షలు, అందరి మన్ననలు మాకు ఉన్నాయి.
విశ్వకర్మ యువజన సంఘం పెద్దలు, పిల్లలు ఈ యొక్క శ్రీశైల కాలినడక వెళ్ళే భక్తులకు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం వితరణ జరుగుతున్నది. గత సోమవారం నిన్నటి నుంచి ఈరోజు ఉదయం రాత్రి పన్నెండు గంటల వరకు కూడా జరుగుతున్నది. ఈ యొక్క దాతలు కూడా చాలా మంది మాకు ప్రోత్సహించినారు. మా పెద్దలు ఆధ్వర్యంలో జరుగుతున్నది. నాకు రాదు, నాకు టచ్.
పేరు చెప్పారు.
కంఠేశ్వర స్వామి దేవాలయం నందు మేము అన్నదానం నిర్వర్తించడానికి ఈ యొక్క అవకాశం ఇచ్చిన గురుకుల స్వాముల వారికి, ఆలయ కమిటీ అధ్యక్షులకు మేము మా సంఘం తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమాలు రెండు రోజులు కూడా మా యొక్క సంఘం సభ్యులు, పెద్దలు అందరి ప్రోత్సాహంతో ఈ రెండు రోజులు దాతల సహకారంతో ఈ రెండు రోజులు నిర్విఘ్నంగా నెరవేర్చినాము. ఈ ఇలాగనే ఇంకా భవిష్యత్తులో కార్యాచరణ జరపాలని కూడా మేము కోరుకుంటున్నాము దాతల సహకారంతో. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున భగవాన్ మహారాజ్ కి జై. బోలో శంకర భగవాన్ శ్రీ నీలకంఠేశ్వర మహారాజ్ కి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున భగవాన్ మహారాజ్ కి. ఈరోజు నిన్న శ్రీ శ్రీ ఓం శ్రీ విరాట్ విశ్వకర్మ యువజన సంఘం వారిచే కల్లూరు కర్నూలు జిల్లా వారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేశారు. శ్రీ పార్వతీ నీలకంఠేశ్వర దేవాలయంలో మహా అద్భుతంగా వారికి వారి సంఘం వారికి సదా మా రాజరాజేశ్వరి పీఠం తరపున శ్రీ పార్వతీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయం తరపున ఆశీర్వచనలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇక్కడ అన్నదాన కార్యక్రమం సుమారుగా ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం దాతల సహాయ సహకారాలతో. ఇక్కడ ప్రతిరోజు కూడా ఉదయం నాలుగు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల వరకు కాఫీ టీ ఇస్తారండి. ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు అల్పాహార కార్యక్రమం ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ఆరు గంటల వరకు మజ్జిగ వితరణ ఉంటుంది. అదేవిధంగా పదకొండున్నర పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మళ్ళా సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిదింటి వరకు కూడా అల్పాహార కార్యక్రమం ఉంటుంది. మళ్ళా రాత్రి తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర పన్నెండింటి వరకు కూడా అల్పాహార అన్నదాన అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు ఉంటాయి. ఇవి పూర్తిగా కూడా దాతల యొక్క సహాయ సహకారాలతో రాజరాజేశ్వరి పీఠం ఆధ్వర్యంలో మాతా శ్రీ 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 పార్వతీ నీలకంఠేశ్వర స్వామి వారి ఆధ్వర్యంలో ఈ దేవాలయ నిర్వాహకులుగా మా నా యొక్క ఆధ్వర్యంలో, నా పేరు గురుకుల స్వామి అంటారు నన్ను. ఓం నమః శివాయ.